Jharkhand C M Hemant Soren enforcement directorate E D arrest చేయనున్నదా అంటే అరెస్ట్ చేసే ఛాన్సెసే ఎక్కువ ఉన్నాయి. భూమి కుంభకోణంలో, మైన్ మైనింగ్ కుంభకోణంలో jharkhand cm hemant sorenకు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇప్పటి వరకు ఆరు నోటీసులు పంపింది ఎంక్వైరీకి రమ్మని. ఆఖరి నోటీసు ట్యూస్డే రోజు పంపింది, రాంచీలోని ఈడీ ఆఫీస్కి రావాలి ఎంక్వైరీకి అని. సిక్స్త్ టైం కూడా హేమంత్ సోరెన్ అటెండ్ కాలే ఈడీ ఎంక్వైరీకి. ఇక నెక్స్ట్ వచ్చిన ఆప్షన్ ఏంది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కు? కస్టడీలోకి తీసుకొని విచారించాలి. అగో ఆ ఆలోచనలో ఉన్నది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్. దాదాపుగా హేమంత్ సోరెన్ అరెస్ట్ కావచ్చు. ఇంకొకటి ఏంది, ఇంకొక విషయం ఏంది, jharkhand cm hemant sorenకు ప్రొటెక్షన్ మనీ ఇచ్చినాం మేము అని నేపాల్కు సంబంధించిన ఒక మావోయిస్ట్ లీడర్ ప్రకటించిండు, ప్రొటెక్షన్ మనీ ఇచ్చినట్టుగా. ఇక దీని మీద కూడా ఈడీ ఎంక్వైరీ చేస్తుంది. నేపాల్లో మావోయిస్టు పార్టీ ఉన్నది, వాళ్ళు రూలింగ్లో కూడా ఉన్నారు. మావోయిస్టు పార్టీ లీడర్ పేరు ప్రచండ, అందరికీ తెలిసి ఈ విషయము. నేపాల్లో మావోయిస్టు పార్టీ రూలింగ్లో ఉన్నది, మధ్యలో ఒకసారి పోయింది, మళ్ళీ వచ్చింది.